Welcome to Mega nine box office. Super star Mahesh Babu, icon star Allu Arjun, global star Ram Charan ఈ మధ్య ఫారిన్ ట్రిప్ కి వెళ్లడం ఆసక్తిగా మారింది. ఈ ముగ్గురు టాప్ స్టార్స్ సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. అలాంటిది విదేశాలకు ఎందుకు వెళ్ళినట్టు అనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. ఏమిటి విషయం అని ఆరా తీస్తే అసలు విషయం బయటకొచ్చింది. ఇంతకీ మహేష్, బన్నీ, చరణ్ ఫారిన్ ట్రిప్ వెనుకున్న అసలు సీక్రెట్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి ఈ వీడియో. సినిమాకి సంబంధించి మేకర్స్ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ న్యూస్ లీక్ అవుతూనే ఉంటుంది. ఇలా లీక్ అయిన న్యూస్ తో ఇబ్బందులు వస్తున్నాయట. ఇక్కడ స్టోరీ సెట్టింగ్స్ ఏర్పాటు చేసుకుంటే ఇలాంటి పరిస్థితే వస్తుందనే ఉద్దేశంతో స్టోరీ డిస్కషన్స్ ని విదేశాల్లో ప్లాన్ చేసుకుంటున్నారట. మహేష్ బాబు రాజమౌళి చేసే సినిమాకి సంబంధించిన డిస్కషన్స్ విదేశాల్లోనే జరిగాయి. మహేష్ బాబు లుక్ టెస్ట్ కూడా ఫారిన్ లోనే పూర్తి చేశారు. జక్కన్న ఈ సినిమాను చాలా సీక్రెట్ గా షూట్ చేస్తున్నారు. అందుకనే ఫస్ట్ నుంచి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ విషయానికి వస్తే పుష్ప టూ తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తో సినిమా చేయాలి అనుకున్నాడు. కానీ కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో సినిమా చేస్తున్నాడు బన్నీ. ఈ సినిమాకి సంబంధించి స్టోరీ డిస్కషన్స్ దుబాయ్ లో జరుగుతున్నాయి. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి స్టోరీ డిస్కషన్స్ కు దుబాయ్ వెళ్ళటం అవసరమా అనే చర్చ మొదలైంది. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఇక్కడ లీక్ అవుతున్నాయనే ఉద్దేశంతో అక్కడ ప్లాన్ చేస్తున్నారు. సుకుమార్ కూడా చరణ్ తో చేసే సినిమా డిస్కషన్స్ కోసం విదేశాలకు వెళ్లారు. అలాగే చరణ్ కోసం స్టోరీ సిట్టింగ్స్ కోసం దుబాయ్ వెళ్లాడని టాక్. మరి మహేష్, బన్నీ, చరణే కాకుండా మిగిలిన స్టార్స్ కూడా స్టోరీ సెట్టింగ్స్ అంటే విదేశాల్లోనే ఉంటారేమో చూడాలి.